ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఉదయాన్నే ఖాళీ కడుపుతో వేడి నీటిని త్రాగితే శరీరంలో జరిగే అద్భుతమైన మార్పులు ఏమిటో తెలుసుకోండి. సాధారణంగా మనం ఉదయం నిద్ర లేవగానే కాఫీ లేదా టీ తాగుతూ ఉంటాం. అలా కాఫీ లేదా టీ త్రాగకపోతే ఏమీ తోచదు, అలాగే ఏదోలా ఉంటుంది. అంతలా కాఫీ టీలకు అలవాటైపోయాం. అయితే ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని త్రాగటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా మనం ఉదయం లేవగానే చల్లని నీటిని త్రాగుతాం. కానీ అదే సమయంలో ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని త్రాగితే మంచిది. ఉదయం వేడి నీటిని త్రాగటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడటమే కాకుండా శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ తొలగిపోతాయి. ఇప్పుడు ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పనిసరిగా ఉదయం వేడి నీటిని త్రాగటం అలవాటు చేసుకుంటారు. ఉదయం Parakadupuna వేడి నీటిని త్రాగటం వలన శరీరంలో హానికర మలినాలు, చెడు పదార్థాలు తొలగిపోయి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఒక గ్లాసు వేడి నీటిని త్రాగటం వలన శరీరంలోని విషపూరిత టాక్సిన్స్ తొలగిపోతాయి. అంతేకాక పొట్టలోని ఆహారం లిక్విడ్స్ డీకంపోజిషన్ చేసి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఒక గ్లాసు వేడి నీళ్ళు ఉదయాన్నే తీసుకోవడం వలన బరువు వేగంగా తగ్గవచ్చు. వేడి నీటిని తీసుకోవడం వలన శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి ఎక్కువ క్యాలరీ ఖర్చు అవుతాయి. తద్వారా బరువు తగ్గుతాం. ఉదయం బ్రేక్ఫాస్ట్కు ముందు వేడి నీటిని త్రాగటం వలన ఏమైనా కడుపు నొప్పి ఉంటే తగ్గిపోతుంది. అలాగే జీర్ణక్రియ స్థాయిని మెరుగుపరుస్తుంది. అలాగే శరీరంలో అన్ని ప్రక్రియలు సజావుగా సాగటానికి సహాయపడుతుంది. మనం రెగ్యులర్గా తీసుకునే కొన్ని ఆహార పదార్థాలు జీర్ణం కావటానికి కాస్త సమయం పడతాయి. అలాంటి సమయంలో కాస్త మలబద్ధకం సమస్య వచ్చే అవకాశం ఉంది. ఆ మలబద్ధకం సమస్య ఉన్నవారు ఉదయం పరగడుపున వేడి నీటిని త్రాగితే ఆ సమస్య నుండి సులభంగా బయటపడవచ్చు. గొంతు నొప్పి, జలుబు, దగ్గు వంటి సమస్యలకు వేడి నీరు మంచి పరిష్కారం. ఉదయాన్నే గోరువెచ్చని నీటిని త్రాగటం వలన శ్వాసనాళాలు శుభ్రపడి శ్వాస తేలికగా ఆడటానికి సహాయపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఉదయాన్నే ఖాళీ కడుపుతో వేడి నీళ్ళు తాగితే ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ కొట్టండి.